పెసరపప్పుతో పప్పుచారు ఎలా చేసుకుందామో చూద్దాం. Welcome to my channel Zoya Vlogs. అస్సలాముఅలైకుం, hi అందరికీ. నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నా. పెసరపప్పు చాలా మంచిది. కందిపప్పు కంటే పెసరపప్పు మంచి డైజెషన్ అవుతుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళు, యాసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అల్సర్స్ ఉంటారు కదా, అంటే వాళ్ళ కడుపులో అల్సర్స్ ఉంటాయి, అలాంటి వాళ్ళు కందిపప్పు తింటే యాసిడిటీ అవుతుంది, వాళ్ళకి అసలు అరగదు, చెయ్యదు. సో ఇది తినండి, బాగుంటుంది, మంచిగా ఉంటుంది, అరుగుదల కూడా ఈజీగా ఉంటుంది, యాసిడిటీ కూడా ఏం అవ్వదు, హెల్త్కి చాలా మంచిది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి పెసరపప్పుతోటి. సో పక్కా ట్రై చేయండి, బాగుంటుంది, హెల్త్కి హెల్త్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం పప్పుని మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్నాక 1 కప్పు పెసరపప్పుకి 2 కప్స్ వాటర్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసుకొని ఉడకబెట్టండి. ఒక 4 విజిల్స్ సరిపోతుంది. ఉడకబెట్టేటప్పుడు ఒక స్పూన్ కూడా వేయండి, వేసి ఉడకబెట్టండి. మంచి మ్యాష్ అయిపోతుంది. కొంచెం కలుపుకొని ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోండి. అంటే ఇంత క్వాంటిటీ అని ఏం లేదు, మీ ఇష్టం. మీకు సల్ప కావాలంటే సల్పగా వేసుకోండి, కొంచెం గట్టిగా కావాలంటే గట్టిగా ఉంచు. పప్పుచారు కదా, కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోండి. వాటర్ ఎక్కువ వేసుకొని నేను ముందే కొంచెం చింతపండు నానబెట్టిన, సో ఆ జ్యూస్ కూడా ఇందులో వేసేసుకొని కొంచెం టేస్ట్ చేసినాను సాల్ట్ వేసుకొని. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు ఉంటాయి అవన్నీ వేసుకోండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని 1 ఆనియన్ వేసుకొని మంచిగా కలపండి. మంచిగా కలిపి అది బ్రౌన్ అయ్యేదాకా ఉంచండి. లైట్గా గోల్డెన్ కలర్ రాగానే ఇప్పుడు టమాటా వేసి మగ్గించండి. ఒక 5 మినిట్స్ పెడితే చాలు. 5 మినిట్స్ అయినాక మంచిగా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోండి. కలుపుకున్నాక మనం ముందే రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ పప్పు చారుని ఇందులో వేసుకోండి. అంతే, సింపుల్ పప్పుచారు. అంటే పప్పుచారే సింపుల్గా, ములక్కాయలు అవన్నీ ఏమి వేయలేదు, బాగుంటుంది. పక్కా ట్రై చేయండి. మీరు చెప్పేదాకా పక్కన వాళ్ళకి తెలియదు అసలు ఇది కందిపప్పుతో చేసిన పప్పుచారు కాదు, పెసరపప్పుతో చేసిన పప్పుచారు అని. 100% మీకు నచ్చుతుంది, పక్కా ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీకు నచ్చితే 100% నాకు తెలుసు. ఇప్పుడు వేడి వేడి అన్నంలా మామిడికాయ పచ్చడి వేసుకొని కొంచెం పప్పు వేసుకొని తింటే తర్వాత ఎలా ఉందో పక్కా కామెంట్ చేయండి. Thanks for watching.